తెలంగాణలో MLA లు పార్టీ మారిన వ్యవహారంపై గురువారం ఉదయం సుప్రీంకోర్టులో విచారణ జరిగింది. స్పీకర్ కార్యదర్శి తరఫున అభిషేక్ మను సింఘ్వీ వాదనలు వినిపించారు. స్పీకర్ నిర్ణయానికి కాలపరిమితి విధించే విషయంలో ఇప్పటి వరకు ఎలాంటి తీర్పులు లేవని సింఘ్వీ తెలిపారు. మణిపూర్ వ్యవహారం పూర్తిగా భిన్నమైనదని, ఆ ఒక్క విషయాన్ని ప్రత్యేకంగా పరిగణించారని అన్నారు. అలాగే రానా కేసు పూర్తిగా ప్రత్యేకమైనదని, ప్రస్తుతం ఆ అంశానికి సరిపోదని సింఘ్వీ కోర్టుకు తెలిపారు. దీంతో రానా కేసులో కోర్టు జోక్యం చేసుకుని అర్హత అర్హత విధించిందని జస్టిస్ గవాయి తెలిపారు. మీ దృష్టిలో రీజనబుల్ టైమ్ అంటే ఏంటి అని సింఘ్వీని జస్టిస్ గవాయి ప్రశ్నించారు. న్యాయవాదులు ఇలాంటి కేసుల విషయంలో వ్యవహరించే విధానం చాలా ఇబ్బందికరంగా ఉంటుందన్నారు. సుప్రీంకోర్టుకు వచ్చిన తర్వాత న్యాయవాదుల తీరు పూర్తిగా మారిపోతుందని జస్టిస్ గవాయి పేర్కొన్నారు. ఇదే అంశంపై బుధవారం కూడా సుదీర్ఘ విచారణ జరిగింది. స్పీకర్ తరఫున సీనియర్ కౌన్సిల్ ముకుల్ రోహత్గీ వాదనలు వినిపించారు. గురువారం స్పీకర్ కార్యదర్శి తరఫున సింఘ్వీ వాదనలు వినిపించారు. ఇటీవల సీఎం అసెంబ్లీలో మాట్లాడిన మాటలను కౌశిక్ రెడ్డి తరపు న్యాయవాది మరోసారి ప్రస్తావించారు. తెలంగాణలో ఉప ఎన్నికలు రావని స్పీకర్ తరఫున కూడా చెబుతున్నా అంటూ సీఎం REVENTHREDDY చెప్పిన వ్యాఖ్యలను న్యాయవాది ప్రస్తావించారు. అసెంబ్లీలో మాట్లాడితే ఏ కోర్టు నుంచి అయినా రక్షణ ఉంటుందని వ్యాఖ్యానించారని న్యాయవాది అన్నారు. దీంతో ముఖ్యమంత్రి కనీసం స్వీయ నియంత్రణ పాటించరా అని జస్టిస్ గవాయి ప్రశ్నించారు. గతంలో కూడా ఇలాంటి ఘటనే జరిగిందని, ఆ తర్వాత కూడా ఇలానే వ్యవహరిస్తే చాలా ఎలా అని జస్టిస్ గవాయి అన్నారు. దీంతో అభిషేక్ మను సింఘ్వీ మాట్లాడుతూ ప్రతిపక్షం నుంచి తనకు మంచి రెచ్చగొట్టే వ్యాఖ్యలు ఉన్నాయన్నారు. ఇప్పుడు అవన్నీ అప్రస్తుతం అని ధర్మాసనం ప్రకటన పక్కన పెట్టింది. సీఎం మాటలను కోర్టు ధిక్కరణ కింద తీసుకోవాల్సి వస్తుందని జస్టిస్ గవాయి అన్నారు. మేము సమన్వయం పాటిస్తున్నామని, మిగతా రెండు వ్యవస్థలు ఏదో గౌరవంతో ఉండాలని జస్టిస్ గవాయి వ్యాఖ్యానించారు. స్పీకర్కు ఫిర్యాదు చేసిన తర్వాత కోర్టులో కేసుతో తీవ్రస్థాయిలో ఒత్తిడి తీసుకురావాలని సూచించారని సింఘ్వీ అన్నారు. సింగిల్ జడ్జి ఇచ్చిన సూచనలను సానుకూలంగా తీసుకుని ఉంటే కేసు ఇక్కడి వరకు వచ్చేది కాదని జస్టిస్ గవాయి అభిప్రాయపడ్డారు. సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేసి విచారణకు వచ్చిన తరువాతే నోటీసులు ఇచ్చారని గవాయి అన్నారు. ఈ క్రమంలో మణిపూర్ వ్యవహారంలో రానా కేసుతో పాటు మరికొన్ని అంశాలను అభిషేక్ సింఘ్వీ కోర్టుకు వివరిస్తూ వాదనలు ముగించారు. అభిషేక్ మను సింఘ్వీ వాదనలు ముగియడంతో పిటిషనర్ల తరఫున కౌశిక్ రెడ్డి తరఫు న్యాయవాది ఆర్యమ సుందర మరోసారి చివరి వాదనలు వినిపించారు. మహారాష్ట్ర వ్యవహారంలో సుభాష్ దేశాయ్ దేశాయ్ కేసులో స్పీకర్ నిర్ణయంపై SUPREMECOURT స్పష్టంగా ఆదేశాలు ఇచ్చిందన్నారు. స్పీకర్కు తగిన ఆదేశాలు ఇవ్వడానికి సుప్రీంకోర్టుకు అన్ని అధికారాలు ఉన్నాయన్నారు. సుభాష్ దేశాయ్ కేసులో స్పీకర్ ప్రత్యేకత తప్పక తగిన సమయంలో నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుందని రాజ్యాంగ ధర్మాసనం తీర్పులో పేర్కొందని న్యాయవాది ఆర్యమ సుందర అన్నారు. జనవరిలో SUPREMECOURT విచారణ ప్రారంభించాక స్పీకర్ నోటీసులు ఇచ్చారని, మూడు వారాలు సమయం ఇచ్చారని, ఆ మూడు వారాల సమయం కూడా పూర్తి అయిందని న్యాయవాది ఆర్యమ సుందర అన్నారు. నోటీసులు పంపిన సమాచారం కూడా ప్రతిపక్ష నేతకు ఇవ్వలేదని న్యాయవాది పేర్కొన్నారు. సీఎం REVENTHREDDY అసెంబ్లీలో చేసిన వ్యాఖ్యలను మరోసారి ప్రస్తావించారు. దీనిపై న్యాయవాది ముకుల్ రోహత్గీ అభ్యంతరం చేశారు. ధర్మాసనం కూడా తాము ఏ విషయంలోకి వెళ్లడం లేదని స్పష్టం చేసింది. దీంతో బీఆర్ఎస్ ఫిరాయింపు MLA అర్హత పిటిషన్పై విచారణ సుప్రీంకోర్టులో ముగిసింది. ఇరువైపుల వాదనలు విన్న న్యాయస్థానం తీర్పును రిజర్వ్ చేసింది. అయితే ఎనిమిది వారాల్లోగా తీర్పు ఇవ్వాలని సుప్రీంకోర్టును న్యాయవాది ఆర్యమ సుందర కోరారు.